మన కుటుంబ సభ్యులందరికీ హాయ్ అండి.
మనం
మేము అక్షయ తృతీయ సందర్భంగా లలితా జ్యువెలరీకి అయితే వెళ్ళాము. అక్కడ గణేషుని విగ్రహం అయితే చాలా బాగుంది. మేమైతే కొన్ని పిక్స్ దిగాము. ఆడ లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే ఉందండి గణేష్ విగ్రహం, చాలా బాగుంది. కళ్ళకు ఆకట్టుకుంటట్టుగా ఉంది విగ్రహం అయితే.
ఇది కేజీ చేయాలా? మనం
వెళ్ళాము, జ్యువెలరీ అంతా చూసాము.
వీడియో అంట.
ఎవరి ఫోన్లో తీసింది ఇప్పుడు అది పిక్స్?
ఇయర్ రింగ్స్, బ్లాక్ బీడ్స్ అయితే తీసుకున్నాము మేము అక్షయ తృతీయ సందర్భంగా. గోల్డ్ కొనాలంటారు కదా, ఏదో కొంచెం గోల్డ్ అయితే కొన్నాము. ఇదేనండి బ్లాక్ బీడ్స్, షార్ట్ లెంత్వి. లలితా జ్యువెలరీ ఓనర్ వచ్చాడు అంతలోకి, కిరణ్ కుమార్ గారు. మేమందరం కొన్ని పిక్స్ దిగాము అతనితోటి. చాలా మంచిగా మాట్లాడాడు అందరితోటి.
హలో,
షాపింగ్ అయితే అయిపోయింది, బయటకు వచ్చాము. మళ్ళీ మా మనసు చీరల మీద పోయింది.
ఆ మామయ్య వస్తున్నాం. ఆ, ఆ, వస్తున్నాం.
పక్కనే చీరల షాప్ ఉంది, చీరలు చూద్దామని చూస్తున్నాము. అంతలోకి మా తమ్ముడు ఫోన్ చేసిండు, మీ షాపింగ్ ఎంతసేపు అన్నాడు. మన ఆడవాళ్ళకైతే షాపులు అంటే ఇంట్రెస్ట్, మగవాళ్ళకు ఉండదు కదండి. వెళ్దాం అనుకున్నాం, ఇంకా వాడు ఫోన్ చేసేసరికి వచ్చేసినాం. ఇదండి మా గోల్డ్ షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా చీరల కాడికైతే వెళ్ళలేదు, కానీ చూస్తుంటే మనసు ఊరుకోవట్లేదు, షాప్లో పోవాలనిపిస్తుంది. ఎండ ఒకటి అయింది ఇంకా.
బా రెండు.
చూడండి బయటికి వెళ్ళి చూస్తుంటే ఎంత బాగున్నాయో చీరలు, డ్రెస్సులు అన్నీ.
బా రెండు.
వీడియో అంట.
ఎవరి ఫోన్లో తీసింది ఇప్పుడు అది పిక్స్?